డాక్టర్ లక్ష్యానికి దిక్సూచి జీరో టు హీరో మనల్ని ఎవడ ఆపేది ఇలా ఆకర్షణీయమైన బోర్డులు పెట్టి వైద్య విద్యను వ్యాపారమయంగా మార్చేస్తున్నాయి ఖమ్మం జిల్లాలో కొన్ని అకాడమీ సెంటర్లు నీట్ ర్యాంక్ తో ఎంబీబీఎస్ సీటు సంపాదించి డాక్టర్ కావాలనుకున్న విద్యార్థుల ఆశయాన్ని ధనార్జనకు బాటలుగా మార్చుకుంటున్నారు కోచింగ్ సెంటర్లకు ఎలాంటి అనుమతులు ఉండవు నిబంధనలు అసలే పాటించరు అయినా విద్యార్థుల నుంచి లక్షల్లో ఫీజులు దండుకుంటూ అకాడమీలను కోట్లు సంపాదించే బంగారు బాధగా మార్చుకుంటున్నారు నీట్ కోచింగ్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వేలకు వేలు డబ్బు గుంజుకుంటున్నారు జూనియర్ కాలేజీలకు సమాంతరంగా అకాడమీలను నెలకొల్పి అక్కడ విద్యార్థుల్నే ఇన్స్టిట్యూషన్ లో జాయిన్ చేయించుకుంటున్నారు అయితే ఈ దందాలకు తెరలేపారు ఖమ్మం వాజ్ కోచింగ్ సెంటర్ల పేరుతో ఖమ్మం నగరంలో జరుగుతున్న వస్తువుల పర్వంపై హెచ్ఎండివి చేపట్టిన స్టింగ్ ఆపరేషన్లో సంచలన విషయాలు వెలుగు చూశాయి ఖమ్మం జిల్లాలో నీట్ ర్యాంకుల పేరిట మెడికల్ అకాడమీల దంద యథేచ్ఛగా సాగుతోంది కోచింగ్ సెంటర్ల మాటున వైద్య విద్యను పూర్తిగా వ్యాపారంగా మార్చేశారు నీట్ ఎంసెట్లో ఉత్తీర్ణత కోసం వచ్చే వైద్య విద్యార్థుల నుంచి అందిన దోచేస్తున్నారు అకాడమీ నిర్వాహకుల ధనార్జన ఆశ డాక్టర్ కావాలన్న మధ్యతరగతి విద్యార్థుల పాలిట శాపంగా మారుతోంది ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల జేబులకు చిల్లు పెడుతున్నాయి విద్యను వ్యాపారంగా మార్చిన అకాడమీలపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అనేక ప్రశ్నలకు తావిస్తోంది మెరుగైన ర్యాంక్స్ కోసం విద్యార్థులు కోచింగ్ సెంటర్లను ఆశ్రయించడం సాధారణంగా జరిగే ప్రక్రియ అయితే అన్ని అనుమతులతో ఫీజు నిబంధనల్ని పాటిస్తూ మౌలిక వసతులతో విద్యార్థులకు కోచింగ్ ఇస్తే ఎవరికీ అభ్యంతరం ఉండదు కానీ డాక్టర్ కావాలన్న విద్యార్థుల ఆకాంక్షను పెట్టుబడిగా మార్చుకుని లాభాపేక్షతో వ్యాపారంగా చేస్తున్నాయి ఇక్కడి మెడికల్ అకాడమీలు ఖమ్మంలో ఒక్కో అకాడమీ రెండు లేదా మూడు బ్రాంచ్లు పెట్టి విద్యార్థుల నుంచి ముక్కు పిండి పైసా వసూలు చేస్తున్నాయి ఏదో ఒక కాలేజీ అనుమతి తీసుకోవడం దానికి అనుబంధంగా అకాడమీలు ఏర్పాటు చేయడం పరిపాటిగా మారింది ఖమ్మంలో నియంత్రణ చేయలేనంతగా పుట్టుకొస్తున్న మెడికల్ అకాడమీలను ఏ అధికారి టచ్ చేయలేని విధంగా రాజకీయ పలుకుబడులు ఉపయోగిస్తున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది ఇంటర్ విద్య పేరుతో అడ్మిషన్లు ఓ చోట మెడికల్ అకాడమీలో కోచింగ్లు మరో చోట నడుపుతున్న సంస్థల తీరు వ్యాపార విస్తరణకు దారితీస్తోంది ఖమ్మం నగర్లో దాదాపు ఐదు నుంచి పది మెడికల్ అకాడమీలు ఏడాదికి పది కోట్లపైనే ఫీజుల రూపంలో పోగేసుకుంటున్నారనే ప్రచారం జరుగుతోంది ఒక జూనియర్ కాలేజీ పేరుతో అనుమతులు తీసుకుని ఆ కాలేజీలోనే వందల మంది అడ్మిషన్స్ తీసుకునేలా చేస్తున్నాయి ఒక్కో గదికి నలభై మందికి అనుమతి ఇచ్చినట్లుగా లెక్కలు చూపుతూ వేరే చోట మెడికల్ అకాడమీ పెట్టి ఒకే భవనంలో ఏడు వందల మందికి పైగా విద్యార్థులకు కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది సరైన అనుమతులు లేని లాంటి భవనాల్లో విద్యార్థులను కుక్కి ఒత్తిడికి గురి చేస్తూ ర్యాంకుల వేటలో పరిగెత్తేలా చేస్తున్నారు మినిమం సౌకర్యాలు కల్పించకుండా ఫైర్ సేఫ్టీ లేని భవనాల్లో కోచింగ్లు నిర్వహిస్తున్నారు ఎలాంటి నియంత్రణ లేకుండా అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి మెడికల్ అకాడమీల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునేందుకు హెచ్ఎంటీవీ బృందం ఖమ్మంలోని ఓ కోచింగ్ సెంటర్ కు పెళ్లగా విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తాయి అసలు అకాడమీలకు పర్మిషన్సే ఉండవని ఇక్కడే కాదు ఖమ్మంలో ఏ ఒక్క కోచింగ్ సెంటర్కు పర్మిషన్ లేదని చెప్పుకొచ్చాడు ఆ నిర్వాహకుడు

ఆయన హార్డీ కట్స్ పిల్లలు లాస్ట్ ఇయర్ ఏమన్నా పిల్లలకి రాశారు కదా డిఎం జూనియర్ కాలేజీ అని ఉంటది ఏ కాలేజ్ అనేది హార్డీ కట్స్ సతీష్ మన డిఎం జూనియర్ కాలేజ్ పర్మిషన్ కాదు పంపి నాకు వాట్సాప్ ఫోన్ లో లేదా ఎక్కడ ఉంది నాకు అర్జెంటు ఎక్కడ ఉంది ఫైల్ ఫైల్ ఎక్కడ ఉంది ఎందుకు ఇక్కడ ఉండాలి కదా నువ్వు ఎక్కడో పెట్టుకుంటే ఎట్లా మెడికల్ అకాడమీ పేరుతో విద్యార్థుల నుంచి వసూలు చేసే కోట్ల రూపాయల ఫీజుల్లో ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొడుతున్నారు ఐటీ అధికారులు గాని జీఎస్టీ అధికారులు గాని అకాడమీల వ్యవహారంపై స్పందించకపోవడం విడ్డూరంగా మారింది విద్యను వ్యాపారంగా మార్చి యథేచ్ఛగా దందా చేస్తుంటే పట్టించుకోవాల్సిన అధికార యంత్రాంగం అక్రమార్కులపై అలసత్వం వహిస్తోందని స్థానికులు మండిపడుతున్నారు

దాంట్లో పెద్ద కంప్లైంట్ ఏమండి మీకు ఆమె పిల్లల పేరెంట్ కంప్లైంట్ ఇచ్చారా మేము ఎక్కడ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చి నా దగ్గర రారా నీకు డబ్బులు ఇస్తాం అట్లా ఇస్తాం అని చెప్పుకొని బొచ్చున్నాయి డిగ్రీ కాలేజ్ దాని మీద తీయండి ఏమన్నా తీస్తే డిగ్రీ కాలేజ్లో అడ్మిషన్ ఎట్లా నడుస్తుంది సార్ మీద ఏదేం అనిపిస్తుంది కాదు మీకు తెలియదా మీ వ్యాపారం కాదా చెప్పండి ఎందుకంటే సోషల్ సర్వీస్ హండ్రెడ్ పర్సెంట్ ఖమ్మం నగరంలో అడ్డగోలుగా ఏర్పాటవుతున్న మెడికల్ అకాడమీలపై చర్యల విషయంలో అధికారుల తీరు విచిత్రంగా ఉంది చూసి చూడనట్టు వ్యవహరించడంతో అకాడమీలు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి సమాచారం కోసం ఎవరు ప్రయత్నించినా కాంటాక్ట్ కూడా దొరకని స్థితి అధికారుల పనితీరుకు నిదర్శనంగా మారింది జిల్లా ఉన్నతాధికారులే దీనిపై చర్యలు తీసుకోవాలని నిర్వాహకుల ఆదాయాలపై విచారణ జరపాలని స్థానికంగా డిమాండ్ వ్యక్తమవుతోంది అకాడమీలను ప్రోత్సహించే కళాశాలలపై చర్యలు తీసుకోవడంతో పాటు పర్మిషన్ రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి ప్రఖ్యాత కావచ్చు వైద్య విద్య ఏందో ఆ వైద్య విద్యని వ్యాపారమయంగా చేస్తున్న పరిస్థితి రోజు ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది ఒక్కోసారి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే కోచింగ్ సెంటర్ల పేరుతోటి పేద విద్యార్థుల దగ్గర నుంచి వైద్య విద్య చదువుకోవాలన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి విద్యార్థుల దగ్గర నుంచి లక్షల రూపాయలు కనీసము ప్రభుత్వం పర్మిషన్ లేకుండా కూడా నడిపి దున్నుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది డాక్టర్స్ అకాడమీ పేరుతోటి కావచ్చు అదేవిధంగా భవిష్యత్ పేరుతో కావచ్చు తర్వాత ఇటువంటి పేరుతో తీసుకొచ్చి అటు విద్యార్థి తల్లిదండ్రులనే మేము ఇంటర్మీడియట్లోనే పర్మిషన్ ఇంటర్మీడియట్లోనే ఇంటర్మీడియట్ అడ్మిషన్ నుంచే మేము లాంగ్ టర్మ్ కోచింగ్ ఇస్తామని చెప్పేసి కూడా లక్షల్లో దుండుకుంటున్నారు వీటి మీద అనేక సందర్భాల్లో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ గారికి కావచ్చు డిఓ గారికి కావచ్చు డిఏఓఓ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది వారు ఏమంటున్నారంటే మా పరిధిలో అని చెప్పేసి చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది దీంట్లో మాకు ఏమర్థం అవుతుందంటే జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఇటువంటి కోచింగ్ సెంటర్లు ఏదైతే ఆ కోచింగ్ సెంటర్లకి కొమ్ముగాస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది పర్మిషన్ లేనటువంటి కోచింగ్ సెంటర్స్ ఏదైతే ఈ కోచింగ్ సెంటర్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చే సిద్ధపడతాం చెప్పేసి కూడా సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ సీట్లు పెరుగుతున్నటువంటి తరుణంలో గత ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను పెంచింది పెంచినటువంటి తరుణంలో సీట్లు పెరిగినాయి పెరిగిన తర్వాత ఈ మెడికల్ చదవాలనేటువంటి ఆశ విద్యార్థులందరికీ చాలామందికి వచ్చినటువంటి స్థితిని చూస్తూ ఉన్నాం ఈ మెడికల్ సీట్లను కొట్టాలనేటువంటి విద్యార్థుల ఆశయాన్ని విద్యార్థుల ఆశయాలని ఆసరగా చేసుకొని ఎక్కువ ఫీజులు వసూలు చేస్తూ అలాగే పర్మిషన్స్ లేకుండా విచలవిడిగా ఇక్కడ బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని అకాడమీల పేరుతో ఏర్పాటు చేసుకొని విద్యార్థులని పీల్చి పిప్పి చేసేటువంటి విధంగా ఇక్కడ మెడికల్ అకాడమీలు వ్యవహరిస్తూ ఖమ్మం జిల్లాలో మెడికల్ అకాడమీలు వ్యవహరిస్తున్నటువంటి ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పర్మిషన్స్ లేకుండా విచలవిడిగా అకాడమీలు నడుపుతున్నా సరే కనీసం అనుమతులు లేకుండా కనీసం అక్కడ సౌకర్యాలు లేకుండా నడిపిస్తున్నా సరే అధికారాలు అధికారులు చూస్తున్నట్లు వ్యవహరించడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు మా పిల్లలకు సీట్లు వస్తాయి డాక్టర్లు అవుతారు అనేటువంటి ఆశయం కోసం ఆశల కోసము వాళ్ళందరినీ కూడా అలాంటి బూచి చూపెట్టి ఈ ఫీజులు దండుకునేటువంటి క్రమాన్ని ముందు తీసుకుపోతున్నటువంటి స్థితిని మనం చూస్తా ఉన్నాం ఇవాళ ఇంటర్మీడియట్లో బైపీసీ విద్యను చదువుతున్నటువంటి విద్యార్థులు జూనియర్ డాక్టర్లుగా అంబిషన్స్తో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లక్ష్యాన్ని ఆసరాగా తీసుకొని కోచింగ్ సెంటర్లు విపరీతమైనటువంటి ఫీజులను దండుకునేటటువంటి పరిస్థితి ఉంది ఆ కోచింగ్ సెంటర్లు డాక్టర్స్ అకాడమీ అని చెప్పేసి పేరు పెట్టుకొని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది లక్షల్లో రూపాయలని లాంగ్ టర్మ్ కోచింగ్స్ అని షార్ట్ టర్మ్ కోచింగ్స్ అని చెప్పేసి నిర్వహిస్తూ ఉన్నారు వాళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ లేవు అనుమతులు లేనటువంటి కోచింగ్ సెంటర్ల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విద్యాశాఖని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకనంటే పేద విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు చాలామంది లక్షల్లో ఫీజులు చెల్లించలేనటువంటి విద్యార్థులు ఉంటారు కాబట్టి కోచింగ్ సెంటర్లు వేరు కాలేజీ వేరు అవడం వల్ల వాళ్ళకి మెయిన్గా చదువుతున్నటువంటి చదువు మీద కూడా ఎఫెక్ట్ పడుతున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది ఎంట్రన్స్కి సంబంధించినటువంటి మెడిసిన్ ఎంట్రన్స్ రాయటం కోసం కోచింగ్ల పేరుతోటి ఈరోజు ఖమ్మంలో ఒక నాలుగైదు అకాడమీల పేరుతోటి ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ ఓపెన్ అయినాయి వాటికి ఎలాంటి అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు ఒక్కొక్క విద్యార్థి నుంచి లక్ష నుంచి లక్షన్నర రెండు లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు వాళ్ళకి అడ్మిషన్ ఎక్కడ అనేటువంటిది ఒక ప్రైవేట్ కాలేజీ తోటి కుమ్మక్కయ్యి వాళ్ళ దగ్గర అడ్మిషన్ తీసుకొని ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ దగ్గర పెట్టి విద్యార్థులు అక్కడ ఉంచి వాళ్ళ మెదల్ని చిదిపేస్తున్నారు మేము అకాడమీ అని అంటే దానికి ఒక అకాడమీకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది సపరేట్ ఒకటి ఉంది ఉంటది అకాడమీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఎలా ఉండాలి వాళ్ళ కాలంకి సంబంధించినటువంటిది వాళ్ళ రూమ్స్ కానీ అకాడమీ అకా అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా ఒక నామ్ నామ్స్ ఉంటాయి ఏమీ లేకుండా ఒక డబ్బా పెట్టల్లోని అగ్గి పుల్లల్లాగా ఈరోజు ఆ అకాడమీ సెంటర్లు ఈరోజు కోచింగ్ సెంటర్లుగా ఉన్నవి దాని మీద కనీసం డిఈఓ అధికారుల డిఐఈఓ అధికారుల పర్యవేక్షణ లేదు విద్యను వ్యాపారంగా మార్చుకుంటున్న మెడికల్ అకాడమీలపై ఉక్కుపాదం మోపినప్పుడే విద్యా వ్యవస్థ గాడిలో పడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు